ఈరోజు మనం Bsc MLT introduction ఏంటో తెలుసుకుందాం. బీఎస్సీ ఎంఎల్టీలో అంటే Bsc MLT అంటే ఏంటి, బీఎస్సీ ఎంఎల్టీలో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్కి ఉంటాయి, ఇంకా ఎలా చదవాలి, ట్రైనింగ్ ఏమన్నా ఉంటుందా లేదా అని చెప్పేసి ఈరోజు తెలుసుకుందాం అనమాట. Bsc MLT అంటే Bachelor Science of Medical Laboratory Technology. అయితే బీఎస్సీ ల్యాబ్ ఎంఎల్టీలో ఏముంటుందంటే సబ్జెక్ట్స్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫోర్ మెయిన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్లో ఫోర్ సబ్జెక్ట్స్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ సెకండ్ ఇయర్లో వచ్చేసి త్రీ సబ్జెక్ట్స్ అండ్ ఫైనల్ ఇయర్లో వచ్చేసి త్రీ సబ్జెక్ట్స్. ఫస్ట్ ఇయర్లో
బీఎస్ఎంఎల్టీలో సబ్జెక్ట్స్ ఫస్ట్ ఇయర్లో వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది and G C L P and anatomy and physiology, ఈ ఫోర్ సబ్జెక్ట్స్ ఫస్ట్ ఇయర్లో ఉంటాయండి. అండ్ సెకండ్ ఇయర్లో వచ్చేసి microbiology, biochemistry and pathology, and final ఇయర్లో కూడా మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ, పెథాలజీ, ఇవి ఇలా ఉంటాయండి గ్రూప్స్ సబ్జెక్ట్స్. దాని తర్వాత డైలీ మార్నింగ్ వచ్చేసి మనకి హాస్పిటల్లో ట్రైనింగ్కి తీసుకెళ్తుంటారు గవర్నమెంట్ కాలేజెస్లో అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి క్లాసెస్ ఉంటాయండి.